ఆరంభింపరు నీచ మానవులు విఘ్న ఆయాస సంత్రస్తులై. పని వల్ల కలిగేటటువంటి ఆపదకు, పని వల్ల కలిగేటటువంటి శ్రమకు భయపడిపోయి పనినే మొదలు పెట్టనటువంటి వారు నీచులు. ఇటువంటి వారు ఏమీ పనులు చేయరు, తింటారు, పడుకుంటారు, అంతే. ఇంకా మరి అటువంటి వారు నీచులు అవుతారు. ఆరంభించి పరిత్యజింతురు ఊరు విఘ్నాయత్తులై మధ్యముల్. పనిని మొదలు పెడతారు కానీ ఆ పని వల్ల కలిగినటువంటి శ్రమ చేత మధ్యలోనే వదిలేస్తారు మధ్యములు. మరి ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నత ఉత్సాహులై ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్గావునన్. ధీరులు ఉత్తములు, ఉత్తములు విజ్ఞానవంతులు కాబట్టి వారు ఒక పనిని మొదలు పెడితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత నష్టం వచ్చినా అటువంటి కష్ట నష్టాలకు ఓర్చి వారు మొదలు పెట్టినటువంటి పని పూర్తయ్యేంత వరకు కూడా వదిలిపెట్టనటువంటి వారు ఉత్తములు అవుతారు.